jr. NTR నన్ను క్షమించండి అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి మీడియా ముందుకొచ్చి jr. NTR ఎందుకు ఇలా మాట్లాడారని చెప్పి అందరూ కూడా చాలా చాలా ఆందోళన చెందుతూ ఉన్నారట. ముఖ్యంగా jr. NTR ఫ్యాన్స్ అయితే ఎందుకు jr. NTR ఆచి తూచి అడుగు వేస్తాడు, అలాంటి jr. NTR ఎందుకు నన్ను క్షమించండి అంటూ ఇలా మాట్లాడుకొస్తున్నారని అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారట. మొత్తానికైతే jr. NTR మరి ఎందుకు ఇలా చేశాడు అనే విషయానికి వస్తే మాత్రం jr. NTR గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. jr. NTR ఫ్యాన్స్తోనూ కుటుంబ సభ్యులతోనూ చాలా చాలా సరదాగా ఉంటారు. అయితే ఇదంతా పక్కకు పెడితే యాక్టింగ్ అంటే తనకి చాలా చాలా ఇష్టం. ఇక దాన్ని కూడా ఫ్యాన్స్ అందరూ కూడా పక్కన పెట్టి రాజకీయాల్లోకి రావాలి అని చెప్పి jr. ఎన్టీఆర్ని ఎంతో మరి బలవంతం చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక వారందరికీ ఒకటే మాట చెప్తున్నాను, నాకు యాక్టింగ్ అంటే చాలా చాలా ఇష్టం, నేను ఇందులోనే ఉంటా, రాజకీయ పరంగా మాత్రం నేనైతే రాలేను అంటూ కూడా ఫ్యాన్స్ అందరూ కూడా చెప్పుకొస్తూ ఉన్నారట ఎప్పటి నుంచో jr. NTR. అయినా కూడా ఫ్యాన్స్ వినకపోవడంతో ఇక ఇదంతా కాదు, ముఖ్యంగా నన్ను క్షమించాలి, నేను అస్సలు రాలేను అంటూ కూడా ఫ్యాన్స్ అందరితో మాట్లాడుకొచ్చారట jr. NTR.